పర్వత యాదవ భక్తు కాచిన వాడ.
దేవా అవురా కన్యను నేనింకా కలహమేలను పోరా కమలబానా. అవురా ఉన్నది నీలాగో ఉన్నది, ఆహా ఉన్నది నీలాగో, అవురా ఉన్నది నీలాగో ఉన్నది లే పోరా కమలబానా.
కమ్ముకాంతి ఏమి కన్యవ నీవా? ఏయ్ కన్యవు నీవైతే అన్యాయం ఎందుకు? కన్యవు నీవైతే అన్యాయమైతే మగబాక నువ్వు బండి వారము లేక.
ద్వారకా ఎక్కడ్రా?
ఏమ్మా? అయ్యమ్మా ఎలా?
అబ్బా అమ్మా అబ్బా ద్వారకా ద్వారకా ఎక్కడ్రా?
అయ్యా ఏమ్మా? అయ్యమ్మా ఏమ్మా?
అబ్బా అమ్మా ద్వారకా ద్వారకా ఎక్కడున్నారు మీ స్వామి?
ఏమ్మా ఏమో అప్పుడు అంతంత మాటలు చెప్తే ముసలోడు మొత్తుకోడు దోని కడుపు దొక్కి చెవులు.
ద్వారకా ఆహా ఏడమ్మ నరసింహ స్వామి, అయ్యో వెతికినా దొరకడేయమ్మా. అయ్యో ఏడమ్మ నరసింహ స్వామి, ఎంత వెతికినా దొరకడేయమ్మా. ముక్కు స్తంభానికి తెలియ నేను ఉరి చేసుకుంటాను. ఎక్కడా ద్వారకా ఎక్కడున్నారా? అబ్బా ద్వారకా
మా స్వామి ఓ అయ్యా ఎక్కడ మాతోనిదే? అయ్యో నీ మగ మొయినే 30 ఏళ్ళు అయిపోయి పోయిన కన్నీ నాశనం అయిపోయి ఇప్పుడు నువ్వు రా ఇట్లా. అయ్యా ఎక్కడ చూడు ఏమి లేని రాయిని దుబ్బుకుంటాండి. ఇది అది ఏమన్నా పానం ఉందా రాతికే?
ద్వారకా అబ్బా ఎక్కడున్నారా మీ స్వామి?
అయ్యా నీ నా పెళ్ళాం బాలింత గమ్మునుండు, నన్ను కిసరు లేకపోద్దు నువ్వు.
నీ పెండ్లం బాలింత.
ఇంకేమే
ద్వారకా అబ్బా అబ్బా అబ్బా, ద్వారకా, ద్వారకా, ద్వారకా.
ఓ ఇది మా కరెంటు మళ్ళా.
మీ స్వామి ఎలా ఉంటాడు తెలుసా?
ఎట్లుంటాడు చెప్పు.
ఆహా, పక్క పక్క నవ్వులమ్మ, పక్క పక్క నవ్వులమ్మ, పలువరు కలవాడే వెన్నెలారా. అయ్యో పలువరస పైన అయ్యో, ఆహా పలువరస పైన అయ్యో, అమ్మా పలువరస పైన అయ్యో. అబ్బా, ఉండరా సగిచినట్లుంది.
అయ్యి నీ ఏమో చగ్గించినట్టేంది నీ మగ
అబ్బా అబ్బా అమ్మా అబ్బా.
ఎంత బాగుంది ఇది.
మనిషి దేవుడు అసలు ఆడబెట్టేది నాకు పెడతాను. నువ్వు పెట్టుకోరా.
బాగా మూవ్ చూస్తావు ఇంకేమే బావు. మీ సామాన్ చూపిస్తే నాకేమిస్తావా?
ద్వారకా,
ఏయ్ ఏంటి మాట దేవతలు కదా నేను పోయి
ద్వారకా,
అయ్యా మా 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 అయ్యా ఉండు.
అమ్మా నేను ద్వారకా, నేను విప్పి చెప్పలేను, నొప్పికి భరించలేను నాయనా.
మా మీ అప్పుడు అంతంత మా
ఇంకా ఎలా ఉంటాడు తెలుసా?
స్వామి ఎట్లుంటాడు చెప్పు.
ఆహా, ముసిముసి నవ్వులమ్మ ముచ్చట గలవాడే వెన్నెలారా.
ముచ్చట కలవాడే
మునుపల్ల పైన ముత్యాలు, మునుపల్ల పైన మునుపల్ల పైన వెన్నెలారా.
మునిపండ్ల పైనైనా చూపిస్తారా? స్వామిని చూపిస్తా పదా,
ఎవరు కట్టారు మళ్ళా ఇప్పుడే ఎట్లా చూస్తాను. నడుము ఇచ్చేస్తే కన్నా పెట్ట
స్వామిని చూపిస్తా పదా. ఇంకెంత దూరమా, ఎంతెంత దూరమో, ఎంతెంత దూరమో.
నీ ఎక్కడ దూరమా?
నీ అమ్మ నీ కారా నా కొడకా. అమ్మ ఏంది స్వామి ఎగసాట్లు బల్ల. అయ్యా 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 సరికి నువ్వు చేసే పనులకి ఇంక వాళ్ళు ఎందుకు వెళ్ళిపోమా?
ఎక్కడా ఎక్కడా అమ్మా
లే మామ చందుకో పెట్టలేస్తావో అని మళ్ళా. ఏ ఏ మూచి అన్నిటికీ కొట్టేదే.
అబ్బా ద్వారకా, దాడా దాడా
అయ్యా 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 స్వామిని చూపిస్తా నాకేమిస్తావా? ఏడా మా
ఏదిరా
దారా అబ్బా
అబ్బా
కొంచెం పండు
ద్వారకా
అక్కడ పంపించారు నన్ను ముగించేస్తాను
ఎక్కడా
ఎక్కుతాడుండు, ఆడున్నాడు, నేను పిలుచుకొని వస్తా. స్వామిని చూపిస్తే నాకేమిస్తావు?
నా చిలకెత్తనిచ్చి నీకు పెండ్లి చేస్తా.
సరే పద. ఆయమ్మని పిలుచుకొని వచ్చిన అయ్యా కూర్చో, నువ్వు చెప్తా.
ఏదిరా ఏది
అయ్యా నువ్వు కూర్చో చెప్తా.
10 నిమిషాలు రూమ్ కాడికి ముందరగా పోతే
కూర్చో.
ద్వారకా
ఆయమ్మను ఏందో ఆ మాట ఈ మాట చెప్పి పిలుచుకొని వచ్చినా నేను చెప్పేదంతా నువ్వు మాట
నన్ను తూక్కుమని ఉంచలేదురా. నాకేం బాధ, నా పని జరగల.
బుక్కుని కాదు, నిన్ను ఏమన్నా నీకేం ఇబ్బందిలే, నేను పిలుచుకొని వస్తా. నేను చెప్పేదంతా
నాకు ఎట్లున్నా పర్వాలే.
లేదు స్వామి,
నువ్వు
ఏమకేం అడిగియా
అది పడింది మంత్రమా?
కరా మా స్వామి దాడు కూర్చో అన్నాడు. పోయి చిన్నగా అట్లా ముద్దు పెట్టి రెడీ అయిపోతాడు.
ముద్దు పెట్టాలా?
పెట్టు.
ఆహా మొదటిసారి మోహనకార సరస కుమార
మళ్ళా నేను చెప్తాను.
నేను
మూడో నరసింహస్వామి.
నాలుగోది 10:30 పైన.
ఏడుంది తాము? మీ తాముకి ఏమన్నా మత్తి సుత్తి ఉందా?
స్వామి ఇంతవరకు బాగానే ఉండి ఇప్పుడేందో.
ద్వారకా వెన్నెల కోర్వను కాదా కాదా నేను ఓర్వదాలను. లేదు పైకి నా బట్టలే పైకి
ఏమ్మా పని చేస్తున్నావు?
లేరా?
ఏమ్మా ఆయమ్మకు ఆయమ్మ అరటికాయ లచ్చమ్మ.
ఎవరది? రే చేతులు పైకెత్తరా, దించు. అడవిలో ఒంటరిగా ఒక ఆడపిల్ల దొరికితే ఏం చేస్తావు నువ్వు?
ఏం చేస్తావు? గమ్ముని ఇంటికి వచ్చేస్తా.
మీ సామికి ఏమైనా చలనం పల్లం ఏమైనా ఉందా?
లేదా?
అసలు ఉందా మీ సామికి?
ఉండదే.
ఉందా?
ఎంతమంది ఇంకా జనాలంతా తరుములు అన్నాడా? ఏయ్ గమ్మునుండు నువ్వు.
ఉందేమిరా?
ఉండాలిమా.
ఉంటే ఏమిరా?
ఏలే కదా.
ఏలో.
ఈ చూరు ముద్దు పెట్టి మళ్ళా రెడీ అయిపోతా.
ఆహా మొదటిసారి ముద్దు పెడితే ఎలాగుంటది? అబ్బ బాబ లేకుంటది. మొదటిసారి
ద్వారకా లేదురా, నీ మాట జబదాడతానేమిరా? సెలవు లేదు లేదా? వచ్చిందా? తొందరగా అట్లా పంపిస్తారా? అబ్బా,
రా.
ఆయన దొడ్డుకొస్తాందంట.
పో, ఏమి నువ్వు పోతే మాకు నష్టం ఏమే? పెండ్లి చేసుకొని మళ్ళీ పోదంటే ఇంక పెండ్లిలో పుల్లేస్తే కడుపు నస్తా అంట అందరికీ. ఆహా,
సరేలే, నంబర్లు ఇచ్చేసుకోండి, మనకి ఎంత పెరిగిందో చెప్తాం.
వెనకత్తి ఎంత జరిగింది చెప్పుదా, నెంబర్ చెప్పండి. ఎప్పుడండి తాడు పీకేది?
91770379 నంబర్ రా పాట.
సమయ అమ్మో
దయ పుట్టిన బామ్మ, దయ పుట్టిన నీకు, దయ పుట్టిన బామ్మ, దయ పుట్టిన నీకు. బామా బామా చెంచు వదనా రే ద్వారక, ఈ అరణ్యమున తంగిడాకు తాలిబట్టు గావించి, బందిరాకు భాగ్యం గావించి, ఇక కోటి దేవతలు పిలిపించి మా కళ్యాణం అతి శీఘ్రంగా గావించు.
హలో, మరి సభలో ఉన్నటువంటి చిన్నలకు పెద్దలకు తెలియజేయడం మమ్మల్ని కంటే ఇక మదనపల్లి వాస్తవంలో ఇక వచ్చేసినటువంటి అందరూ శ్రీ లక్ష్మీ నరసింహస్వామికి చెంచులక్ష్మి కళ్యాణం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ వచ్చి పసుపు కుంకుమ ఇచ్చి నలుగు పెట్టి అత్యంతలేసి ఆశీర్వదించుకోవాల్సిందిగా మరి మరి కోరుకుంటున్నాం. రాండి మా నలుగు పెట్టి రాడే.
నలకో రామయ్య నరసింహ స్వామి, మా స్వామి నలకో రావయ్య
నలిగేద రావే సఖియా నాతో నా తోడా గూడి నాతో నా తోడా గూడి సాటి నరసింహ స్వామికి కళ్యాణము చేతాం. మళ్ళీ ఎక్కువ పెట్టినా
మా కనకల్లే పెట్టించా కరుణాతో నలుగో మగవా కరుణాతో నలుగో నలుగో రావయ్య నరసింహ స్వామి.
పెట్టు నా చేతికి కరతల్లి పెట్టించా కరుణాతో కిడదా పెట్టిన నా చేతికి ఉన్ని కన్నా కిడదా
రాండమ్మా రాండి, నలుగురు పడుదు రాండి.
రాళ్ళమ్మా రాళ్ళ రాళ్ళ టైం అయిపోయా.
కట్టే పోయేటి గాజోలా తిట్టి మగవా గాజోలా తిట్టి కంచి కామాతమ్మ ఎవరాడ బిడ్డ.
దా చిన్న బిడ్డలు ఉంటే నా చేతికి ఇచ్చిపోండి అట్లా. అయ్యో
నిలిపేస్తారే.
ఏమో మళ్ళా. ఏమ్మా
ఆహా. సన్న మల్లలహారాలమ్మ తెచ్చి రామల మెడలో వేసి, సన్న మల్లలహారాలమ్మ తెచ్చి రామల మెడలో వేసి, నిదర తలపావే రాపలకు హరిబో సీత నిదర తలపావే రాపలకు. గుండె మల్లలహారాలమ్మ తెచ్చి రామల మెడలో వేసి, గుండె మల్లలహారాలమ్మ తెచ్చి రామల మెడలో వేసి, నిదర తలపావే రాపలకు హరిబో సీత నిదర తలపావే రాపలకు. మా రోజ పువ్వుల హారాలమ్మ తెచ్చి రామల మెడలో వేసి, రోజ పువ్వుల హారాలమ్మ తెచ్చి రామల మెడలో వేసి, నిదర తలపావే రాపలకు హైమో సీత నిదర తలపావే రాపలకు.
నిదరా తెల్పవే రాములకు, అయ్యో సీత నిదరా తెల్పవే రాములకు.
గంధమో బికపోతునా గంధోడతో నారాతునా, గంధమో బికపోతునా గంధోడతో నారాతునా, అందమైన తెకల పైన సుందరమ్మన రాతునా, అందమైన తెకల పైన సుందరమ్మన రాతునా. మామద సరతదంపినాదే మల్ల పువ్వాలారమో, మామద సరతదంపినాదే మల్ల పువ్వాలారమో, అందమైన తెగల పైన సుందరమ్మన రాతునా, అందమైన తెగల పైన సుందరమ్మన రాతునా.
తల్లి
ఓం శుక్లం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వయజ్ఞోపశాంతయ గజానన పద్మాతం మహమ్మత్వాహాతు ఓం గురు బ్రహ్మాయ నమః గురు విష్ణాత్త నమః ఓం పాతాయ సమయం లేచిరండి ఇట్లా.
నాయన ద్వారకా మళ్ళా రావుకాలం వస్తుంది, తొందర కళ్యాణం తెప్పించు నాయన.
ఓం నిప్పట్లయ నమః, కజ్జాయ నమః, అత్తిరసరే నమః, బఠానీలయ నమః.
ఇటు పోవలము
వర వర వర
ఇంకా ఎడబాటు తెలపు ఆ పైన కళ్యాణము కళ్యాణ వైభోగమే ఈ సీతారామల కళ్యాణమే మన మంగళ తారకము కళ్యాణ వైభోగమే. కానీ స్వామి
అందరూ పెళ్ళిళ్ళు చేసుకుందాం అనుకుంటారు.
ముదముంద కావాలి మగ మాసమే మన ప్రేమకు సరే
ఏంటి?
చేసుకోండి స్వామి.
ఓం శుక్లం వరవరం విష్ణుం శశివర్ణం చతుర్జనం ప్రసన్నవదనం జాయే సర్వ విఘ్నోపశాంతయే. ఎట్లా ఎవరైనా పోటీలు తీసుకోండి, వాళ్ళు తీసుకోండి బిర్యానీ నెంబర్లు కూడా దానిలోనే వస్తాయి.
నాయన ద్వారకా అరుణ్ జ్యోతి చూపించు నాయన.
అయ్యో పరంజ్యోతి అత్త తట్ట ఎత్తుకొచ్చినావు నువ్వు ఎట్లా
నాయన ద్వారక, త్వరగా మా కళ్యాణం ముగించాల.
సమయ
అలదిగో నారద మునిధులు వచ్చుతున్నట్లుగా పుడుతున్నారు.
ఏమిటి నువ్వు చెప్పింది మేము లేము. ఇందా
అటు చూపించాలి, అందరూ పట్టుకుంటారు.
ఉండు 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 అమ్మ తిప్పలంట.
మంగళహారతి ముత్తైదులెల్లరూ.
హారతి ముత్తైదులెల్లరే, హారతి లాగరమ్మ నాగమలయరే,
ఆరతి లాగి
హారమ్మ నాగమలయరే, నాగమలయరే నరసింహ స్వామితో, నాగమలయరే నరసింహ స్వామితో, పార్వతీ గుణ సతియ భాగ్య మంగళం, పార్వతీ గుణ సతియ భాగ్య మంగళం.
పార్వతీ గుణసఖి భాగ్యమంగళం, గుణసఖి భాగ్యమంగళం, పగడాల హారతి
పరమాత్మలెల్లరే పరమ హారతి పరమాత్మలెల్లరే, హారతి లాగరమ్మ నాగమలయరే, హారతి లాగరమ్మ నాగమలయరే, నాగమలయరే నరసింహ స్వామితో, నాగమలయరే నరసింహ స్వామితో, పార్వతీ గుణ సతియ భాగ్య మంగళం, పార్వతీ గుణ సతియ భాగ్య మంగళం. పగడాల హారతి పరమాత్మలల్లరే, పగడాల హారతి పరమాత్మలల్లరే, పార్వతీ గుణ సతియ భాగ్య మంగళం, పార్వతీ గుణ సతియ భాగ్య మంగళం.
గుణసఖి భాగ్యమంగళం. నాయనా ద్వారకా, ద్వారకా, ఓ నా కొడుకు బిడ్డ.
ఆహా స్వామి నరసింహస్వామి, ఇక రంగరంగ వైభవంగా అయ్యా.
ఆహా ద్వారక రంగరంగ వైభవముగా త్రిలోకమున దేవాల దేవతలందరూ వచ్చారు కదా.
ఆహా వచ్చినారంతా దేవతలు వచ్చింది.
ఆహా రే అలా అదిగో ఏమి
ఆరెంజ్ జ్యోతి చూడు,
ఆరంజ్యోత ఎక్కడ్రా కనపడలేదే?
ఏడు ఏడు తట్లో ఆరెంజ్ జ్యోతి, ఏడు తట్లో ఉంది చూడు సమయం 20 రూపాయలు కాడా.
ఎక్కడరా ఆరంజ్యోతి కనపడలేదు నాకు.
ఇంకేమి కనపడుతుంది?
నా భార్య, నా పెద్ద భార్య ఆదిలక్ష్మీదేవి కనపడుతుంది.
పొద్దున్నే ఇంక నా మగ ఉంచన నుంచి అక్కడ పోతే మని ఇంచేస్తా నీకు.
నా
లేకంటే పాయింపేన్ నన్ను పక్కన పెట్టుకొని ఆడు ఉండే ముస్లిం కనపడుతుంది నీకు.
రేయ్ అది దైవలీలలే, నీకు తెలదలే దాని గురించి.
నాకేంటి తెలుసులే. సరే ఏందో మీ బాధ.
ద్వారకా దాని అదిగో నారద మహర్షులు వస్తున్నారు, నీ విధానం వెళ్ళిపో. మేము అక్కడికి వెళ్ళి ఆ కొలను చాటున గుక్కడి నీళ్లు తాగేసి వస్తాం.
మంచిది మంచిది. నారదుడు వస్తా అన్నాడు.
బామా, ఇన్ని రోజులకు నీకు దయ పుట్టేనా?
స్వామి.
ఇక ఈ అరణ్యమున ఆకుల మధ్యని జీవించేటేలా మన గరుడాద్రిపురం కొడదాం రావే.
అవును స్వామి, అవును స్వామి, అలా కనిపిస్తున్నటువంటివి మా గూడాలు. పోదాము రాండి మా గూడెము.
ఆహా గూడమా రవిచంద్రవదన చంచుల రాజహంస గమన
అవును.
రావరాజుల చేతి కటారి రావ రామ చిలుక బామ రావ రామ చిలుక.
పోదాం పదవయ్యా హర హరి.
పొందుగా మన పురికి సాధుజనులను
సాధుజనులను తన్నుత చేయ, సాధుజనులను సాధుజనులను తన్నుత చేయగా హరేను కాదు ఆమె సకల జనుల
సకల జనులు పొగడ పాపురి దూచుటకు బ్రహ్మకు అలివి కాదు తెలియా.
ఏమిటి దేవా ఆ పని చూచుటకు బ్రహ్మకు అరవి కాదు సతియా.
గోపురంబులో మేడ మిద్దెలు గోవేపు గోమ
స్వామి
ఊరందరి కాళ్ళకి మొక్కిన ఊరికి బాగా తప్పదు కదా.
ఇంకా ఊరికి బాగా తప్పదు చూడండి అక్క, పెద్ద మారే ఉండదట చూడండి అక్క.
పదవే పోదాం.
రా వెనక్కి రా. పైకి ఎత్తుకో. రా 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 పట్టుకున్నా.
గరుడాద్రిపురము చేరినాడు నరసింహదేవుడు. గరుడాద్రి
ఆ నిలువద్దాలు, ఆ పగడస్తంభాలు, ఆ గోపురములు, ఆ గోపురములు ఎవరు స్వామి?
ఇవన్నీ మనమే బామా.
స్వామి, ఇంత అందమైన కొంపలో దీపం లేదు, దిక్కు కూడా లేదు స్వామి.
ఆడవారి భగవానికి తెలియదులే.
అవునా?
నేను ఇప్పుడే కలిగి కవాటాలు బంధం వేస్తున్నారు కదా, నా భార్యను లేపి నా కాకలి అన్నం పెట్టుకొని తింటా.
స్వామి,
బామా ఆదిలక్ష్మి ఎరుయవే బామా, నాకు దాహమైతున్నది, వాకిలి తీయవే. నాకు చాలా ఆకలిగా ఉన్నది. అంత అన్నం పెట్టి నన్ను సేద తెచ్చేవే బామ ఆదిలక్ష్మి. కలిగిన వాటన వందన చేతవు కారణమేమే బామాలక్ష్మి, కారణమేమే బామా.